కరుడుగట్టిన నేరస్తుడు ఉన్నతాధికారులకు ముచ్చెమటలు పట్టించాడు. ఏకంగా 10 ఏళ్ల నుంచి 3 రాష్ట్రాల పోలీసులకు చుక్కలు చూపించాడు. అతడిని పట్టుకోలేక ఎంతోమంది పోలీసులు దండం పెట్టి మరీ ఆ కేసును వెనక్కు ఇచ్చేశారు. మరి అప్పుడే వచ్చింది లేడీస్ సింగం, భయమంటే తెలియని ఆడపులి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఓ ఫైర్ బ్రాండ్. ఆమె పేరే మాధవి అగ్నిహోత్రి. మధ్యప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఆమె పేరు చెబితే చాలు అందరూ కూడా శబాష్ అంటారు. ఆమెను ఒక్కొక్కరు ఒక్కోలా డిపార్ట్మెంట్లో పిలుస్తూ ఉంటారు. లేడీ సింగం అని, ఆడపులి అని, భయమంటే తెలియని ఆదిశక్తి అని చాలామంది చాలా రకాలుగా ఆమెను పొగడేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆమె చేసిన పని అలాంటిది. 10 ఏళ్లుగా పోలీసులకు చుక్కలు చూపిస్తున్న ఓ నేరస్తుడిని వల వేసి మరీ కేవలం నెల రోజుల్లో పట్టుకుంది. మరి ఆమె ధైర్య సాహసాలు నిలువెత్తు నిదర్శనం తెలియాలంటే ఖచ్చితంగా ఆమె గురించి తెలుసుకోవాల్సిందే. మాధవి అగ్నిహోత్రి పేరులోనే కాదు, ఆమెలో కూడా మంచి ఫైర్ ఉంది. నౌగోన్ జిల్లాలోని గరోలి పోలీస్ స్టేషన్లో ప్రస్తుతం అవుట్ పోస్టింగ్ ఇన్ఛార్జిగా ఆమె తన డ్యూటీని చేస్తూ ఉంది. ఆ ఏరియాలో ఈవ్ టీజింగ్లు, ర్యాగింగ్లు, దొంగతనాలు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. అయితే ఆమె ఛార్జ్ తీసుకున్నాక అలాంటివేమీ కనపడకుండా పోయాయి. ఎప్పటికప్పుడు పక్కా నిఘా, పెట్రోలింగ్తో కాపు కాస్తూ ఆడవాళ్ళని రక్షిస్తూనే ఉంటుంది. ముందు కేవలం మాటలు, ఆ తర్వాత బెదిరింపులు, వీలైతే థర్డ్ డిగ్రీ, అది కుదరపోతే ఫోర్త్ డిగ్రీ ఉపయోగిస్తూ మార్పు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తుంది. కేసుని వీలైనంత త్వరగా క్లోజ్ చేసి పారేస్తుంది. అయితే ఆమెకి ఇప్పుడు ఒక సవాల్ ఎదురైంది. ఆమె పనిచేస్తున్న స్టేషన్ పరిధిలో ఓ బడా వ్యాపారి హత్యకు గురయ్యాడు. మొత్తానికి ఆత్మహత్యగా చిత్రీకరించి అక్కడి నుంచి ఉడాయించాడు ఆ అంతర్రాష్ట్ర దొంగ. అయితే హత్య చేసింది ఎవరో కాదు, ఆ కరుడు గట్టిన నేరస్తుడే అని పోలీస్ డిపార్ట్మెంట్ తేల్చిపారేసింది. అతని పేరు బాలకృష్ణన్. పూర్తి పేరు బాలకృష్ణన్ చౌబే. 3 రాష్ట్రాల పోలీసులు వెతుకుతున్న ఓ కరుడుగట్టిన నేరస్తుడు. హత్యలు, అత్యాచారాలు, దారి దోపిడీలు, పిల్లల కిడ్నాపులు ఇలాంటివెన్నో అతనికి సరదా. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ పోలీసులకు దొరకకుండా తప్పించుకు తిరుగుతూ ఉంటాడు. బాలకృష్ణన్ కోసం మహామహులే రంగంలోకి దిగారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా జస్ట్ చిక్కినట్టే చిక్కి చేజారిపోయేవాడు. పోలీసులను ముప్పతిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిస్తూ తలనొప్పిగా మారిన బాలకృష్ణన్ ఆగడాలకు హద్దు లేకుండా పోయింది. ఎలాగైనా పట్టుకుని తీరాలని పోలీస్ డిపార్ట్మెంట్ బరిలోకి దిగింది. కానీ ఎవ్వరి వల్ల కావడం లేదు. చివరికి ఈ కేసు ద్వారా ఆ నేరస్తుడు మాధవి చేతిలో పడ్డాడు. ఇక కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. అతడి అనుచరులను అరెస్టు చేసింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే కాస్తంటే కాస్త కూడా బాలకృష్ణన్ ఆచూకీ మాత్రం తెలియలేదు. దీంతో మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి అతడి కోసం వెతకడం ప్రారంభించింది. ఇక ఇది ఇలా ఉంటే తన సహోద్యోగులందరూ కూడా నీ టైం అంతా వేస్ట్, వాడు దొరకడు, దొరికేవాడైతే ఎప్పుడో అధికారులకు దొరికేవాడు, ఇప్పుడు నువ్వు కొత్తగా వచ్చి చేసేదేం లేదంటూ ఆమెని మాటలతో బాధ పెట్టేవాళ్ళు. అయినా సరే వెనక్కు తగ్గేది కాదు. ఎందుకంటే ఆ రక్తంలోనే ఫైర్ ఉంది కాబట్టి ఎలాగైనా అతన్ని పట్టుకోవాలని కసితీరా ఆలోచించింది. మధ్యప్రదేశ్ పోలీస్ అధికారులు బాలకృష్ణను పట్టుకోవడానికి ఓ బృందాన్ని ఏర్పాటు చేశారు. దానికి ఇన్ఛార్జిగా మాధవిని నియమించారు. ఇంకేముంది, రెట్టించినంత ఉత్సాహంతో రంగంలోకి దిగింది. ఆడవాళ్లు తలుచుకుంటే ఏదైనా సాధించగలరని ఆ కేసు ద్వారా నిరూపించాలనుకుంది మాధవి.
నిద్రాహారాలు మాని బాలకృష్ణన్ వ్యక్తిగత జీవితంపై ఫోకస్ పెట్టింది. అతని బలం, బలహీనత మొత్తం సమాచారాన్ని సేకరించింది. ఒక పెద్ద పుస్తకమే తయారు చేసుకుంది. అప్పుడే మాధవికి ఒక విషయం బయటపడింది. అదేమిటంటే బాలకృష్ణన్కి ఆడవాళ్ల వీక్నెస్, వాళ్ళని పొందడం కోసం ఏమైనా చేస్తాడు అని. అయితే లోధి అనే మహిళ అతడికి ఈ విషయంలో సహకరిస్తూ ఉండేది. కానీ లోధీకి బాలకృష్ణన్ ఎక్కడ ఉంటాడు, ఎవరు అనేది మాత్రం అస్సలు తెలియదు. కేవలం డబ్బు కోసం మాత్రమే ఇదంతా చేస్తుంది. ఆమెకు కూడా ఒక ఫోన్ నంబర్ అంటూ ప్రత్యేకంగా ఏమీ తెలియదు. కానీ ఆ ఒక్క క్లూతోనే మాధవి 10 అడుగులు వేసింది. రాధ అనే పేరుతో కొన్ని ఫోటోలు మోడర్న్గా దిగి లోధీకి పంపింది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న అబ్బాయిలు ఉంటే నా దగ్గరకు పంపమని లోధీతో చెప్పుకొచ్చింది మాధవి. కొన్ని రోజులకు మాధవికి ఒక ప్రైవేట్ నంబర్ నుంచి ఫోన్ వచ్చింది. అయితే అది ఖచ్చితంగా బాలకృష్ణన్ ఫోనే అని అనుమానించింది మాధవి. కానీ గ్యారంటీ లేదు. పేరు చెప్పకుండా గంటల కొద్దీ మాట్లాడేవాడు. అయితే అతను ఫోన్ మాట్లాడుతుంటే ఫోన్ ఆధారంగా ట్రేస్ చేసి అతన్ని పట్టుకోవచ్చు. కానీ ఈసారి తప్పించుకున్నాడా ఇక అంతే సంగతి, జీవితంలో దొరకడు అని ఆమె అనుమానించింది. ఓపికగా మాటా మాటా కలిపింది. అయితే తను మాట్లాడుతుంది బాలకృష్ణనో లేదో మాత్రం నిర్ధారించుకోలేకపోతుంది. సతమతమైపోయింది. ఇదిలా ఉంటే మాధవి ఫోటోలు నచ్చిన బాలకృష్ణన్ ఆమెను టెస్ట్ చేయడానికి విపరీతంగా ప్రశ్నలు అడుగుతూ ఉండేవాడు. అసభ్యమైన మాటలు మాట్లాడేవాడు. ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఫోన్ చేసి విసిగించేవాడు. ఏం మాట్లాడినా ఎప్పుడు చేసినా సరే విసుక్కోకుండా ఓపిగ్గా సమాధానాలు చెబుతూ ఉండేది. దీంతో అతి తక్కువ సమయంలోనే ఆమెపై నమ్మకం కలిగింది. దీంతో అతను అతని పేరు చెప్పాడు. బాలకృష్ణన్ నా పేరు అని చెప్పగానే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంది మాధవి. ఇంకేముంది, చకచక అక్కడి నుంచి జరిగిపోయాయి. ఆ మర్నాడు తనను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుందామని అడిగింది. అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్న బాలకృష్ణన్ వయసులో ఉన్న అందమైన అమ్మాయి అడగడంతో కాదనలేకపోయాడు. దీంతో ఆ మరునాడు ఉదయాన్నే పెళ్లి బట్టలతో ఒక ఊళ్ళో గుడికి రమ్మని చెప్పింది మాధవి. ఆ విషయం తన బృందంలోని సభ్యులకు తప్ప ఎవ్వరికీ తెలియదు. ఆ గుడిలో కూడా సివిల్ డ్రెస్లో పోలీసులను ఉంచింది. ఇక తాను కూడా చెప్పినట్టు ఆకుపచ్చ రంగు చీరలో వస్తానని చెప్పింది. బాలకృష్ణను కూడా పెళ్లి బట్టల్లో రమ్మంది. ఇక ఉదయాన్నే లేచి బాలకృష్ణన్ పెళ్లి చేసుకుందామని పెళ్లి బట్టల్లో ఆ గుడికి వచ్చాడు. అప్పటికే హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని అందులో గన్ను పెట్టుకొని రెడీగా ఉంది మాధవి. అతను దూరం నుంచి అతి కొద్ది దూరంలో ఉండగానే హ్యాండ్ బ్యాగ్లో నుంచి గన్ తీసి తలకి గురిపెట్టింది. హ్యాండ్సప్ అని తన కంఠం నుంచి ఒక్కసారిగా ఆ మాట రాగానే కళ్ళు బైర్లు కమ్మాయి బాలకృష్ణన్కి. ఇక ఈలోపు ఆ చుట్టుపక్కల ఉన్న మిగతా పోలీసులు కూడా వచ్చి అతనికి బేడీలు వేశారు. నేల తిరిగేసరికి అతనిని చట్టానికి అప్పగించి రివార్డులు అవార్డులు అందుకుంది. తనని తాను పణంగా పెట్టుకుని ఈ సాహసానికి ఒడిగట్టి బాలకృష్ణన్ను పట్టుకుంది. నిజంగా ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే అని డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఆమెను మెచ్చుకుంది. నెల రోజుల్లోనే పట్టించి ధైర్య సాహసాలకు నిలువెత్తు దర్శనం అని నిరూపించింది. మరి మాధవి గురించి పూర్తిగా తెలుసుకున్నట్లయితే మాధవిది మధ్యప్రదేశ్లోని కేజ్రా అనే గ్రామం. అమ్మ ఇంటి పట్టున ఉండేది. నాన్నకు 2 ఎకరాల పొలం ఉండేది. వ్యవసాయం చేసేవాడు. అయితే వీరికి నలుగురు ఆడపిల్లలు. ఉన్న దాంట్లోనే ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ మాధవి వాళ్ళ నాన్న ఒక్కసారిగా చనిపోవడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. అప్పటికే చాలా అప్పులున్నాయి. అమ్మ చూస్తే చదువుకోలేదు, బయటికి వెళ్ళి ఉద్యోగం చేయడం తెలియదు. ఇక ఆ ఊళ్ళోనే నాలుగిళ్ళు తిరుగుతూ కాస్త డబ్బులు సంపాదించేది. మాధవి వాళ్ళమ్మ అర్ధాకలితో ఎప్పుడూ కష్టపడుతూనే ఉండేది. నిరంతరం పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేది. ఇక మాధవి సైతం ఊళ్ళోనే గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంది. ఆ తర్వాత యూనివర్సిటీలో బీకామ్ ఎంఏ పూర్తి చేసింది. ఆ సమయంలో అమ్మకి భారం కాకుండా ట్యూషన్ చెప్పుకుంటూ తన చదువుకు డబ్బులు సంపాదించుకునేది. ఇక మాధవికి పోలీస్ స్టేషన్ అంటే ఏంటో కూడా తెలియదు. ఇక ఆ ఊరు నుంచి ఎవరూ పోలీస్ ఉద్యోగానికి వెళ్ళింది కూడా లేదు. కానీ వాళ్ళమ్మ కోరిక మేరకు 2009లో చదువు పూర్తయ్యాక కానిస్టేబుల్ ఉద్యోగానికి అప్లై చేసింది. రాత పరీక్షలో పరుగు పందెంలో ఎంపికై కానిస్టేబుల్ ఉద్యోగం సంపాదించుకుంది. కానీ ఊళ్ళో ఆడపిల్లల పట్ల వివక్షత తక్కువ. మీ అమ్మాయికి ఈ ఉద్యోగం అవసరమా అంటూ చాలామంది ఎద్దేవా చేశారట. నానా రకాలుగా మాట్లాడి అవమానించారు కూడా. కానీ అవేమీ పట్టించుకోకుండా మాధవి ముందుకెళ్ళింది. కానిస్టేబుల్తో ఆగిపోకుండా ఎస్ఐ పోస్టు కూడా దరఖాస్తు చేసింది. ఆ ఉద్యోగం కూడా తెచ్చుకుంది. ఇక అవార్డులు రివార్డులు ఎన్నో సాధించింది. ఉద్యోగపరంగా వృత్తిపరంగా తన ఆత్మవిశ్వాసాన్ని చాటుకుంది. ఇక మొత్తానికి మాధవి పెళ్లి కూడా చేసుకుంది. ఆమె భర్త పేరు గగన్. ఇతనిది కూడా పోలీస్ డిపార్ట్మెంటే. ప్రస్తుతం వీరిద్దరు కూడా తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఎంతో ఉన్నతంగా బ్రతుకుతూ ఉన్నారు. మరి ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పండి, ఆడది తలుచుకుంటే ఏదైనా సాధించగలదు అని. మాధవి అగ్నిహోత్రి లాంటి ఎంతో మంది ఎన్నో చేసి విజయాన్ని సాధించారు. మేమేమి తక్కువ అని నిరూపించారు. మరి ఎంతో మంది పోలీసులు ఒక కరుడు గట్టిన నేరస్తుడిని పట్టుకోకపోతే అది మాధవి చేసి చూపించింది. మరి ఆమెకు తప్పకుండా సెల్యూట్ కొట్టాల్సిందే. మాధవిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.